Hi friends, నేను మీ Dr. Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనము బ్రెస్ట్ ఫీడింగ్ చేసినప్పుడు Pregnancy రావచ్చా అనే డౌట్ చాలా మంది అడుగుతూ ఉంటారు ఓపీడీకి వచ్చినప్పుడు. దాని గురించి డిస్కస్ చేసుకుందాం. సో యాజ్ సచ్ మనకు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు ఏంటంటే as much as possible like exclusive breast feeding ఇస్తున్నప్పుడు it will inhibit ovulation. అంటే మనకు ప్రొలాక్టిన్ లెవెల్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ అంటే కంప్లీట్గా తల్లిపాల పైన ఉన్నప్పుడు వాళ్ళకు that is one of the contraceptive method అని కూడా చెప్తాం. కానీ వన్స్ మనకు ఎక్స్క్లూజివ్ ఫీడింగ్ కాకుండా ఓన్లీ మార్నింగ్ టైమ్స్లో ఇస్తున్నారు, లేదు ఓన్లీ నైట్ టైమ్స్లో ఇస్తున్నారు, వేరే అప్పుడు టాప్ అప్ ఫీడ్స్ ఇస్తున్నారు, లేదా ఆఫ్టర్ 5 మంత్స్ తర్వాత సెర్లాక్ ఇవన్నీ స్టార్ట్ చేస్తారు వీనింగ్. సో వీనింగ్ స్టార్ట్ చేసినప్పుడు కూడా కంప్లీట్ గా తల్లిపాల పైన డిపెండెన్సీ ఉండదు. మనము టాప్ అప్ ఫీడ్స్ ఇస్తున్నప్పుడు ఎస్పెషల్లీ వర్కింగ్ లేడీస్ ఏంటి, వాళ్ళు మార్నింగ్ అంతా జాబ్స్కి వెళ్తారు కాబట్టి అప్పుడు టాప్ అప్ ఫీడ్స్ ఇస్తారు, నైట్ టైమ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తారు. సో అలాంటి వాళ్ళకు కూడా మనకు గ్యారంటీగా చెప్పలేమన్నట్టు అది కాంట్రసెప్టివ్ మెథడ్ లాగా పనిచేస్తుంది అన్నట్టుగా. So even though you're breast feeding, మీరు బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు మీకు పీరియడ్స్ వచ్చినా రాకపోయినా ఇంటర్నల్ గా ఓవులేషన్ అనేది స్టార్ట్ అయిపోతుంది. సో డెఫినెట్ గా Pregnancy ఛాన్సెస్ అయితే ఉంటుంది. అందుకనే మనము డెలివరీ తర్వాత ఆఫ్టర్ 3 మంత్స్ తర్వాత we give contraceptive advice. ఒకటి ఏంటంటే సరే ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తారు, బట్ దాంతోపాటు డెఫినెట్ గా one of the contraceptive method follow అవ్వాల్సిందే. అదర్వైజ్ Pregnancy ఛాన్సెస్ అంటూ డెఫినెట్ గా ఉంటాయి. అంతేకాని don't think అంటే నాకు బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నాను కదా, పీరియడ్స్ రాలేదు కదా, 1 ఇయర్ వరకు రాలేదు కాబట్టి 1 ఇయర్ వరకు Pregnancy ఛాన్సెస్ ఉండదు అనేది అంటూ ఏమీ లేదు. కొందరికి ఏంటంటే ఇమీడియట్లీ నెక్స్ట్ మంత్ నుంచే ఓవులేషన్ రెజ్యూమ్ అవుతుంది, కొందరికి 3-4 మంత్స్ తర్వాత, కొందరికి ఆఫ్టర్ 1 ఇయర్ తర్వాత రెజ్యూమ్ అవ్వచ్చు. But whatever it is, to be on a safer side, breast feeding ఇస్తున్నంత మాత్రాన Pregnancy రాదు అనేది ఏమీ లేదు. It's purely a myth. So definitely there are chances of pregnancy. Even మనం బ్రెస్ట్ ఫీడింగ్ ఇస్తున్నప్పుడు కూడా Pregnancy వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.